ఏమండి, ఎలా ఉంది?
చాలా తీయగా ఉంది.
ఏం పండు అది ఇప్పుడు మనకు దొరికింది చెప్పండి.
బంగినపల్లి.
నన్ను అడుగుతున్నారు ఎవరో ఒక ఆవిడ కూడా మెసేజ్ కూడా పెట్టారు, మీకు వీడియోలు తీసి ఇంత హెల్ప్ చేస్తున్నారు ఈ వయసులోనూ, మీ వారిని కూడాను చూపించండి అమ్మా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇప్పుడు గుర్తొచ్చిందనమాట సడన్గాను.
ఓకే.
ఈ బంగినపల్లి మామిడి పళ్ళు కూడాను ఇంకా కిరణ్ ఇదే లాస్ట్ అన్నాడు కదా, ఆ తర్వాత ఇంకా మళ్ళా దొరుకుతాయో దొరకవను.
హ్మ్. చాలా టేస్టీగా ఉంది.
చాలా బాగున్నాయా?
హ్మ్.
మీ వెనకాల బాలీబాబా కూడా వచ్చేసాడు ఇప్పుడు.
నిన్న హాఫ్ మ్యాంగో తిన్నాడు.
అవును కిరణ్, ఈ బాక్స్ ఎంత ఇప్పుడు ఈ బంగనపల్లిది?
55.
$55?
హ్మ్. అంత కాస్ట్ ఉందండి?
అంత క్రితం అంటే దొరకవు, చాలా రేర్గా దొరుకుతాయి కదా. దొరికినా ఇవన్నీ బుక్ చేసుకుంటేనే ఒక నెల 3 వారాలు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు సడన్గాను ఉత్త పళ్ళుకి తీయటం ఎందుకు, మీరు తింటున్నారు కదా అని కోసిచ్చాను కదా. ఇప్పుడు కోసినప్పుడు కూడా నాకు తోచలేదు, మీరు తిన్నాక చెప్పచ్చు కదా.
హ్మ్. హ్మ్.
మనం పళ్ళు పెడుతున్నాను కానీ తినేసాక ఎలా ఉన్నదన్నది ఎప్పుడూ పెట్టలేదు నేను అసలు వీడియో.
హ్మ్.
ఇప్పటి వరకు వచ్చి 2 సార్లు అయిపోయినట్టుంది బంగనపల్లి. 3 రసాలు అయితే ఒక్కసారే దొరికినాయి, కానీ అవి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి కదా చెరక రసాలన్నీ, పెద్ద రసాలు.
హ్మ్. హ్మ్. పెద్ద రసాలు.
అది కూడా తీయలేదు నేను. అవి కూడా ఎలా ఉన్నాయి మీరు తిన్నది?
అవి కూడా చాలా తీయగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి కదా. మనం ఇట్లాగా తింటున్నందుకు, తినే అవకాశం ఉన్నందుకు ఏం చెప్తారు మీరు?
హ్మ్. హ్మ్. చాలా thanks చెప్తున్నాను కిరణ్‌కి.
ఎవరికి? కిరణ్కి ఏంటి?
<chuckles>
భగవంతుడికి చెప్పుకోవాలి.
హ్మ్.
డబ్బులుంటే దొరికితే ఉంటాయి కానీ తినే అదృష్టం అంటే మరి అందుకని చెప్పి నేను ఎవరికి చెప్తారు thanks అంటున్నా.
యోగ్యత ఉండాలి. హ్మ్.
ఎంత బాగుందో కలర్ చూడండి ఇది.
మామూలుగా అయితే బంగినపల్లి సగం తెల్లగా ఉంటాయి. కొంచెం రైప్డ్ కాకపోతే.
అంటే అది ఫుల్ ఇది న్యాచురల్గా చెట్టుకే ఇంకా బాగా తయారైపోయాకనే వాళ్ళు కోసి ఇట్లాగా పంపించడం జరిగిందనమాట. కిరణ్, ఎన్ని రోజులు పడుతుంది ఇండియా నుంచి రావటానికి?
హ్మ్.
మూడు మూడు.
ఓన్లీ 3 డేస్లో. షిప్లోనేనా
ఫ్లైట్.
ఫ్లైట్.
ఫ్లైట్లోనేనా? ఇదివరకైతే షిప్పుల్లో వచ్చేవని చెప్పేవారు.
అది హ్మ్.
మారిపోయింది, ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు నేను ఇన్నిసార్లు కిరణ్ అడిగాను కానీ షిప్లోనా ఫ్లైట్లోనా అన్నది నేను అసలు అడగలేదు. ఎంత మారిపోయిందో.
అది ప్యాకింగ్‌లో బై ఎయిర్ అని ఉంటది.
అది చూశాను కరెక్టే, కానీ నేను పట్టించుకోలేదు, అసలు ఆ మాట చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని చూపించటం అయిపోతుంది, మామిడి పళ్ళు పండగ అన్నీ అయిపోతాయి కదా అని చెప్పి ఇంకా ఎలా ఉంటే అలాగా తీసేస్తున్నాను అనమాట.
హ్మ్.
ఇవి ఇప్పుడు ఇవాళ శనివారం 31 మే, ఇవాళ బంగనపల్లి.
ఇక్కడ పెట్టేనా?
అది మీరు ఇప్పుడు మళ్ళా పెరుగన్నంలో తినాలి కదా, వస్తానుండండి.
హ్మ్.
ఇవి ఎన్ని? 9 పళ్ళు అనుకుంటా.
9.
9 పళ్ళు ఎంత చెప్పాడు? 55.
50 దా ఆ!
55 అయినా ఏమైనా కూడా మనకి అసలు దొరకటం, అవి తీయగా ఉండటం, అది అది చిత్రంగా ఉంది ముందు నాకైతేను.
హ్మ్.
ఎంత ఇక్కడ ఇప్పుడు దొరకటమే అసలు చాలాను రేర్ అనుకుంటున్నాం కదా.
హ్మ్.
ఆ దొరికినవి ఇంత స్వీట్గా ఉండి ఇట్లా ఉంటే కనుక తినేయండి.
హ్మ్. హ్మ్.
ఒకటి అయింది అంతే కదా.
హ్మ్.
ఇందులో మీరు హాఫ్ తినచ్చు, మిగతా హాఫ్ నేను తింటాను.
హ్మ్.
ఫుల్ ఒకసారి వద్దు మనకి, ఎందుకు రిస్క్ తీసుకోవటం అని.
ఓకే.